టైమింగ్ని తొమ్మిది గంటలకు వెంటనే మార్చాలి. గురుకులాల్లో, ప్రైవేట్ స్కూళ్ళలో స్కూల్ టైమింగ్ తొమ్మిది గంటలకు వెంటనే మార్చాలి. స్కూల్ టైమింగ్ తొమ్మిది గంటలకి గురుకులాల్లో, ప్రైవేట్ స్కూల్లో వెంటనే నిర్ణయించాలి. తొమ్మిది గంటలకే స్కూల్గా గురుకులాల్లో, ప్రైవేట్ స్కూళ్ళలో వెంటనే నిర్ణయించాలి. ప్రైవేట్ స్కూళ్ళలో, గురుకులాల్లో తొమ్మిది గంటలకే స్కూల్ ప్రారంభించాలి. ప్రభుత్వ స్కూల్ ప్రభుత్వ స్కూల్లో తొమ్మిది గంటలకు నిర్ణయించినట్టుగా గురుకులాల్లో, ప్రైవేట్ స్కూళ్ళలో తొమ్మిది గంటలకి స్కూల్ నిర్ణయించాలి.
నిర్ణయించాలి, నిర్ణయించాలి.
ప్రారంభించాలి. గురుకులాల్లో, ప్రైవేట్ స్కూల్లో తొమ్మిది గంటలకే స్కూల్ను
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
ప్రారంభించాలి. గురుకులాల్లో, ప్రైవేట్ స్కూల్లో తొమ్మిది గంటల స్కూల్ వెంటనే
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
ప్రభుత్వానికి మీ గతం నుంచి కూడా విద్యార్థి జేఏసీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ప్రజాప్రభుత్వం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పోరాట ఫలితంతోనే ప్రభుత్వం వచ్చిందనేది ఎన్నోసార్లు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము ఒక విజ్ఞప్తిని, అలాగే సమాజంలో జరుగుతున్న ఒక ఇబ్బందిని గుర్తు చేస్తున్నాం. మీరు విస్మరించుకుంటూ పోతే మాత్రం మళ్ళా ప్రభుత్వం గత ప్రభుత్వాలకు పట్టిన గతి మీకు పట్టే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రభుత్వాల్లో గురుకుల పాఠశాలలో తొమ్మిది గంటలకి విద్యార్థులకి స్కూల్ టైమింగ్ పెట్టాలని అడుగుతున్నాం. ఇందులో ప్రధానమైన కారణం ఏంటంటే ఈ గురుకులాల్లో సరైన అకామిడేషన్ లేదు. మూడు వందల మంది విద్యార్థులు ఒక్కసారిగా రెడీ అవటం అనేది అసంభవం అవుతుంది. అంతేకాకుండా ఈ విద్యార్థులు స్నానాలు చేయలేక, వాళ్ళకి అకామిడేషన్ సరిగ్గా లేకపోవటం వల్ల సరైన టైంలో వాళ్ళు ప్రేయర్కి అటెండ్ అయ్యే లోపలే వాళ్ళు స్నానాలు చేయకుండా వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకొని రావడానికి సమయం బట్టి అనారోగ్యం పాలయ్యే పరిస్థితి ఈరోజు గురుకులాల్లో నెలకొంది. అంతేకాకుండా ఈ క్యాంపస్ లేని గురుకులాలు అంటే టీచర్లు గురువులు లేని గురుకులాలు అంటే గురువులకు నివాసం లేనటువంటి ఈ గురుకులాలని వెంటనే టీచర్లు ఎంతో దూరం నుంచి కూడా ఎనిమిది గంటలకు వస్తూ చాలామంది యాక్సిడెంట్లకు గురవుతున్నారు, వాళ్ళ ప్రాణాలను కోల్పోతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈ విద్యార్థులందరి జీవితాలు కాపాడే ఉపాధ్యాయుల జీవితాలు కాపాడాలా? మరి ప్రభుత్వ స్కూల్స్ తొమ్మిది గంటలకు నిర్ణయించినప్పుడు మరి గురుకులాలు ఏ పాపం చేసినాయి? మరి వాళ్ళని తొమ్మిది గంటలకు పెట్టుకొని ఎనిమిది గంటలకు పెడుతున్నారు. మరి అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళు కూడా ఎనిమిది గంటలకే స్టార్ట్ చేస్తున్నారు. పొద్దున్నే నిద్ర మబ్బుతో స్కూళ్ళలో, స్కూల్ బస్సుల్లో నిద్రపోయే పిల్లల్ని చూస్తున్నాం ఈరోజు. కాబట్టి ప్రతి స్కూళ్ళల్లో కూడా తొమ్మిది గంటలకు స్కూల్ని ప్రారంభించండి. దానివల్ల విద్యార్థులు ఆరోగ్యకరంగా ఉంటారు. ఆరోగ్యకరంగా ఉన్న విద్యార్థులు మాత్రమే ఈరోజు సక్రమైన చదువుని వాళ్ళు బుర్రకెక్కించుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు చక్కగా మేధాశక్తిని పెంపొందించుకోవటం ఉంటుంది తప్ప ఈ నాలుగు గంటలకు ఐదు గంటలు లేచి తల్లిదండ్రులు హరీబరీలో పిల్లగాలను పంపిస్తున్నారు ప్రైవేట్ స్కూళ్ళలో. అది కరెక్ట్ కాదు. అలాగే గురుకులాల్లో అకామిడేషన్ ఇవ్వలేనటువంటి ప్రతి గురుకులాల్లో కూడా టీచర్లను ఎనిమిది గంటలకు ఉరికిస్తే వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి. మరొక వైపు అసలు విద్యార్థులు రెడీ అవడానికి కూడా సమయం కుదరనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకనంటే అకామిడేషన్ మూడు వందల మంది ఒక్కసారిగా వాళ్ళ బాత్రూంలోంచి స్నానాలు చేసి వాళ్ళు బయటికి రావాలి అని అంటే కుదరని పరిస్థితి అవుతుంది. ఎవరో సీనియర్ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, టెన్త్ ఎయిత్ పిల్లల వరకు చేస్తున్నారు. మిగతా కింది స్థాయి పిల్లలందరూ కూడా స్నానాలు కూడా పూర్తి కాని పరిస్థితుల్లో వాళ్ళు స్కూల్కి అటెండ్ అవుతున్నారు. ఇవి ఈ సందర్భంగా వాళ్ళు రోగాలు బారిన పడుతున్నారు, జబ్బులకు గురవుతున్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే గురుకులాలలో అలాగే ప్రైవేట్ స్కూళ్ళలో తక్షణమే తొమ్మిది గంటల స్కూలు ప్రారంభించే విధంగా నిర్ణయం చేయండి. అయ్యా, ఇది మీ రాష్ట్ర బొక్కసం మీద ఎలాంటి ప్రభావం పడదు. ఒక మంచి నిర్ణయం అవుతుంది. విద్యార్థులే కాకుండా ఉపాధ్యాయులు అందరూ హర్షిస్తారు, అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా హర్షిస్తారు. మీ ప్రభుత్వానికి దీవెన ఉంటుంది. లేదనంటే ఇలాంటి వ్యతిరేకతలు అన్నీ పడుతూ ఉంటే గుర్తించాలని సందర్భంగా మేము ఒక సూచన చేస్తున్నాము ఈ ప్రభుత్వానికి. మీ పక్కన పనికి మాలినటువంటి సెక్రటరీలను పెట్టుకున్నారు. ఆ సన్నాసి వేదవులు ఒక్కడు కూడా ఇన్నిసార్లు చెప్పినా సరే ఒక్కడు కూడా ఒక్క పని కూడా చేయట్లేదు. ఈ మధ్య గెలిచినటువంటి ఎమ్మెల్సీలు కూడా నిద్రపోతుండ్రు. ఒకడు పోయాం కేంద్ర ప్రభుత్వం దగ్గర లెటర్ ఇస్తాడు, ఇంకోటి వచ్చి సిపిఎస్ యూపీఎస్ అని అంటారు. అసలు ప్రభుత్వం దగ్గర జీపీఎస్ ఫండే లేదు. వీళ్ళు వచ్చేసి యూపీఎస్కి పోయి ఒకటో తారీఖున ధర్నా అని పెడుతుండ్రు. ఇలా ఉపాధ్యాయులను మోసం చేసేవి కాదు. ఫస్ట్ ఉపాధ్యాయులకు పెండింగ్ బిల్లులు అన్నింటినీ ఇప్పించాలా, వాళ్ళు అటెండ్ అయినటువంటి ట్రాన్స్ఫర్ జరిగిన టైంలో కూడా వాళ్ళకి వచ్చే బిల్లులు రావాల్సినవి అవి ఇప్పించాలా. ట్రాన్స్ఫర్ గవర్నమెంట్ జీవో ఇస్తుంది. ఆ జీవో ఉన్న ఒక్క సెక్రటరీ గాడు కూడా ఒక్క సెక్రటరీ గాడు కూడా ఆ జీవో ప్రకారంగా ట్రాన్స్ఫర్లు చేయడు. ఈ లోపల ప్రభుత్వం ఇచ్చారు కదా అనుకుంటుంది. కొన్ని మాత్రం ప్రభుత్వం అనుకుని జరిగిపోతాయి. ఇక మిగతా ఉపాధ్యాయులకి ఎవరికి ఏవి జరగవు. త్రీ వన్ సెవెన్ అలాగే పెండింగ్ ఉంటాయి. ఈ సందర్భంలో ఈ సెక్రటరీలు అందరూ కలిసి ప్రభుత్వానికి తెలియకుండానే వ్యతిరేకత తీసుకొస్తున్నారు. ప్రభుత్వం జీవోలు ఇచ్చి ఆ జీవోలు టైం క్లోజ్ చేసిన తర్వాత అంతవరకు కూడా ప్రభుత్వం ఇచ్చిన జీవోలను పాటించకుండా వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకత తీసుకొచ్చే పనులు చాలామంది సెక్రటరీలు చేస్తున్నారు. ప్రభుత్వం మీరు ఈ సందర్భంగా ఇలాంటి వ్యక్తులను గుర్తించాలని కూడా నేను ప్రభుత్వానికి ఈ సందర్భంగా సూచన తెలియజేస్తూ వెంటనే ప్రభుత్వ గురుకులాల్లో అలాగే ప్రైవేట్ పాఠశాలల్లో తొమ్మిది గంటల స్కూల్ నిర్ణయించాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.